హాయ్, హలో, నమస్తే, welcome to our channel Lucky Family Vlogs. చూసారు కదా వీడియోలో మా మరిదికి అయితే నలుగు పెడుతున్నాం. సో మా అత్త వాళ్ళైతే సాంగ్స్ పాడుతున్నారు, పెళ్లి పాటలు. సో మీ ఫ్యామిలీలో కూడా ఇలాగే పెళ్లి పాటలు పాడతారా, లేకపోతే వీడియో ప్లే చేసుకుంటూ ఏమైనా అలా పాడతారా, కామెంట్ చేయండి. మా అత్త వాళ్ళైతే పాట పాడుతున్నారు, మేమైతే నవ్వుకుంటున్నాం. సో
టైం అవుతుంది కానీ
మీ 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 సైడ్ కూడా ఇలాగే చేస్తారా, పెళ్లి కొడుకుని నలుగు పెడతారా, కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇలాగే తోటి పెళ్లి కొడుకుని కూర్చోబెట్టి వరుసైన వారిని కూర్చోబెట్టి పక్కన నలుగు పెడతామండి. నలుగు పెట్టిన తర్వాతకి ఇంకా హల్దీ చేసుకునే వాళ్ళు హల్దీ చేసుకుంటారు. సో మేము నలుగు పెట్టిన తర్వాతకి పెళ్లి కొడుకుని చేసాము. పెళ్లి కొడుకు చేసే ముందు కంటే హల్దీ ఫంక్షన్ చేసిన తర్వాత పెళ్లి కొడుకుని చేసాము. ఆ తర్వాత అమ్మాయిని తీసుకురావడానికి వెళ్ళాము.
కరెంట్ ఆఫీసాను, కరెంట్ ఆఫీస్ అని
చూడండి మేమైతే ఎలాగ పెడుతున్నామో. కానీ అలా పెట్టుతుంటే అలా పెళ్లి కొడుకు పెట్టిన తర్వాత మా ఇక మేము కూడా వరుసైన వారితో వదిన మరదళ్ళం అలా పోసుకొని ఫుల్ ఎంజాయ్ చేసినాం.
అవన్నీ ఇప్పుడు ఎందుకు?
ఇంకా సాంగ్స్ ఎవరికి రాక నువ్వు పాడు అంటే నువ్వు పాడు అని ఒకరినొకరు పాడు పాడు అని నవ్వుకుంటున్నాం. సో అలాగైతే జరిగింది.
ఆ నగరాలు ఉందా మరి? ఎట్లా ఇప్పుడు ఆల్టర్ చేస్తే ఏం చేద్దాం? వ్రతాల మీద, వ్రతాల మీద పెట్టాలి కానీ మరి ఎవరు పెడదాం? కానీ అత్తలు పెడుతుందా? అన్నీ అయినాయా? ఏంటి ఏంటి చెవుల బుట్టాలా మరి? అవి బుట్టాలు ఫంక్షన్లో పెట్టవద్దు అబ్బా. ఈ పెళ్లి మీద పెట్టేది 11 గంటల పెళ్ళి, 11 గంటల 10, 10:30కు, 11 గంటలకు లగ్గమా?
నెక్స్ట్ అయితే హల్దీ స్టార్ట్ అయింది. సో హల్దీలో మా వాళ్ళు చూడండి ఒకరినొకరు ఎట్లా పూసుకున్నారంటే పసుపు మస్తు ఘోరంగా పూసుకున్నారు. నెక్స్ట్ నేను కూడా చాలా మందికి పూసిన, కానీ నాకు పూయాలని చాలా ట్రై చేసిర్రు. సో నేను దొరకలేదు. ఆఖరికి మా అక్కకైతే మా ఇయరాలకు అయితే చాలా పూసేసిర్రు. నెక్స్ట్ అబ్బాయిని వదిలేసి మేము పూసుకోవడమే సరిపోయింది. సో సైలెంట్గా నేను సైడ్ నుంచి వచ్చేసి చాలా మంది పూసిన. ఇటు సైడ్ మా వదినకు కూడా పూసేసిన. ఇంకా మా వదిన మాత్రం నాకు ఎప్పుడు పూయాలా అని చూసింది. చూడండి, సో సైలెంట్గా ఉండి నాకు పూయాలని వచ్చేస్తుంది. సో నాకు పూయాలని ట్రై చేసినా కానీ దొరకలేదు. సో ఏదైనా ఫంక్షన్స్ అయితే అందులో మనం ఉంటేనే కొంచెం ఎంజాయ్ అనేది ఉంటుంది అందరితో హుషారుగా. సో ఫుల్ ఎంజాయ్ చేసినాం మేము అందరం అయితే. మీరు కూడా మీ ఫ్యామిలీలో ఇలాగ ఎంజాయ్ చేస్తే కామెంట్ చేయండి. మా అక్క చెప్తుంది ఫోజ్ ఇవ్వాలి, ఇట్లా బ్రదర్స్ అందరు ఇట్లా పట్టుకొని స్టిల్ ఇవ్వాలి అనేసి ఫోటో దిగాలని అందరిని పిలవమని చెప్పింది. సో ఇక అందరు వచ్చేసి చాలా ఫొటోస్ అయితే దిగేశారు. మా పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఫుల్ మంది హల్దీ వీడియో పెట్టాను కదా ఫొటోస్ అవి. ఇంకా చాలా ఫోటోలు అయితే అందరం దిగినాం. నెక్స్ట్ డ్యాన్స్ కూడా చేసేసినాం, ఫుల్ డ్యాన్స్ చేసినాం నైట్ మొత్తం. నైట్ 2-3 అయింది డ్యాన్స్లు అయిపోయేసరికి హల్దీలోనే. నెక్స్ట్ తెల్లారి ఇక పెళ్లి కొడుకుని చేసేసిన తర్వాతకి ఇక అమ్మాయిని తీసుకొచ్చినాం. అమ్మాయిని తీసుకొచ్చిన తర్వాతకి ఇక సో మా ఫ్యామిలీలో క్రిస్టియన్ మ్యారేజ్ కాబట్టి ఇక చూడండి ఎలా ఉంటుందో. సో ఇంకా ఫోజులు ఇవ్వడం జరిగింది ఫొటోస్కి. ఫోటోగ్రాఫర్ వచ్చి చెప్తున్నారనమాట, మీరు ఇట్లా సైడ్ ఉండండి అందరూ అనేసి. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.
చెప్పిందిలే స్వామి దగ్గర పోయింది. లైన్ లైన్ నిలబడమని.
సో అబ్బాయి అమ్మాయి ఫ్యామిలీతో ఇంకా స్టేజ్ మీదకి welcome చెప్పిర్రు. ఆ తర్వాత ఇంకా పాస్టర్ గారు ప్రేయర్ చేసి ఒకరితో, అమ్మాయితో అబ్బాయితో ప్రమాణాలు చేయించి, ఆ తర్వాతకి తాళి కట్టడం జరిగింది. సో మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కొన్ని ఫొటోస్ అయితే దిగిన మా ఫ్యామిలీతో. వీడియో నచ్చితే like, share, subscribe. Bye.